వాక్యధ్యానం చేసుకుందాం. మత్తయి సువార్త 11వ అధ్యాయం 28వ వచనం చదువుకుందాం. మత్తయి సువార్త 11:28 చదువుకుందాం. ఈరోజు చూసినట్టయితే వాక్య భాగం టైటిల్ చూసినట్టయితే నీ భారం యెహోవా మీద మోపుము. మత్తయి సువార్త 11వ అధ్యాయం 28వ వచనం చదువుకుందాం.
ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును.
ఆమేన్. దేవుడు పరిశుద్ధ మాటలు దీవించును గాక.
ఆమేన్.
ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం రాజా, వందనాలు. మహిమోన్నతుల దేవ, సర్వోన్నతుల దేవాని స్తోత్రాలు. 2026 మొదటి ఆదివారం రోజున తండ్రి నీ సన్నిధిలో చేరి ప్రార్థన చేయుటకు మీరు చూపిన కృపకై వందనాలు చెల్లించుకుంటున్నాం. మత్తయి సువార్త 11వ అధ్యాయం 28వ వచనం ద్వారా మాతో మాట్లాడమని, మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందమని యేసునామమున తండ్రి, ఆమేన్.
ఆమేన్.
మత్తయి సువార్త 11వ అధ్యాయం 28వ వచనంలో చూసినట్టయితే, ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, మీకు నేను విశ్రాంతిని కలగజేస్తానంటారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
మనం అనేక సార్లు చూసినట్టయితే, అనేక మార్లు కూడా చూసినట్టయితే, నాకెవ్వరూ లేరు సహాయం చేసేవారు, అన్నదమ్ములు లేరు, అక్క చెల్లెలు లేరు, ఈ బంధుమిత్రులు లేరు, ఎవ్వరు లేరు అంటాం. కానీ అందరి సహాయం కోరుతాం. కానీ మొదటిగా అందరికంటే ప్రాముఖ్యంగా దేవుని సహాయం ముఖ్యం మనకు. దేనికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
ఎవరు విడిచిపెట్టినా కూడా దేవుడు మనల్ని విడిచిపెట్టేవాడు కాదు. అందుకే కొన్నిసార్లు చూసినట్టయితే కూడా మనకు బలహీనతలు కలిగిన, అనారోగ్యం కలిగిన, పిల్లలు వినకున్నా, పిల్లలు ఆస్వాదించబడకపోయినా, అప్పుల ఊబిలో ఉండినా కూడా నా భారము నేనే మోస్తానా, నాకు గుండెలో దడగా ఉన్నది, భయంగా ఉన్నది, అసలు నేను ఎంత ప్రార్థన చేసినా నాకు జవాబు వత్తలేదు, ఉత్తరం ఇత్తలేరని చాలాసార్లు మనం అనుకుంటాం. కానీ దేవుడు ఏమంటున్నాడంటే చూడండి, ప్రయాసపడి భారం మోసే వాళ్ళు అనగా కష్టాలు ఉన్నవారు, శ్రమలు ఉన్నవాళ్ళు, ఇరుకులు ఉన్నవాళ్ళు, ఇబ్బందులు ఉన్నవారు, దేవుని ప్రేమించేవారు, దేవుని ఆజ్ఞలు గైకొనేవారు, వారంతా ఎక్కడ ఉంటారంటే దేవుని యొక్క సన్నిధిలో ఉంటారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
భారం అనగా మనం మొయ్యలేనంత కూడా వేదన, ఈ భారాన్ని మొయ్యలేకపోతానా, ఇక నేను జీవించలేను, భూమి మీద ఉండలేనని చాలాసార్లు మనం అనుకుంటాం. దేనికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ అప్పుల భూమి నుంచి కూడా నేను బయటికి రాలేకపోతానా అని చాలాసార్లు ఈ భారం నేను మొయ్యలేకపోతానని మనం అనుకుంటాం. కానీ దేవుడు ఏమంటున్నాడంటే, ప్రయాసపడి భారం వస్తున్న సమస్త జనులారా ఎక్కడికి రమ్మంటాడు? నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేస్తానంట.
నా యొద్దకు
దేనికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
నిజంగా కూడా ఆదరణ కానీ నెమ్మది కానీ ఎక్కడ ఏ మనుషుని దగ్గర దొరకదు, కానీ నా దేవుని దగ్గర మాత్రమే దొరుకుతుంది. దేనికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
ఏ మనుషులైనా సరే కొద్ది కాలమే ప్రేమించేవారు, కొద్ది కాలమే ఆదరించేవారు, కొద్ది కాలమే నేను లేనా అంటారు. కానీ చివరి వరకు, అంతం వరకు ప్రేమించేది యేసు ప్రభు మాత్రమే. దేనికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకే మన భారం ఎవరి మీద వేయాలంటే యేసయ్య మీద వేయాలి. ప్రతి ఆదివారం రావాలి, ప్రతి శుక్రవారం ఉపవాస ప్రార్థన, ప్రతి ఉపవాస ప్రార్థనలో మొదటిగా ఎవరు ఉండాలట? ఎవరుండాలి?
పాస్టర్లు ఉండాలి. దేనికి స్తోత్రం, హల్లెలూయా. మొదటిగా నేనుంటానని ఎవరైతే వస్తారో వారిని దేవుడు అత్యున్నతమైన స్థానంలో ఉంచబోతాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మొదటి వారు కడపటి వారు అవుతారు. అనేకులు కడపటి వారు ఏమండి మొదటి వారు. అందుకే మన భారం మొదటిగా దేవుని మీద వేయాలి. దేవుడు ఖచ్చితంగా ఈ కార్యము చేయగలడు. దేనికి స్తోత్రం. ఈ ఆశీర్వాదం నాకు ఇవ్వగలడు, నన్ను దీవించగలడు, నన్ను ఆస్వాదించగలడు, నన్ను ఉన్నతమైన స్థితిలో ఉంచబోతున్నాడు నా దేవుడు అని నమ్మి విశ్వసించినట్టయితే దేవుడు ఖచ్చితంగా కూడా కార్యం జరిగిస్తాడు. దేనికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకంటే చూడండి, మొదటిగా చూసినట్టయితే దేవుని మీద మన భారం వేయాలి. ఎవరి మీద వేయాలంటే మన భారము దేవుని మీద వేయాలి. మనుషులను ఆశ్రయించొద్దు ఎప్పుడు కూడా. మనుషులకు మొదటి స్థానం ఇస్తాను మన అన్ని విషయాల్లో కూడా. దేవునికి ఏమండి, దేవునికైనా సేవకులకైనా గమనించండి, మొదటి స్థానం, మొదటి ప్రాధాన్యత ఎవరిస్తారో వారిని దేవుడు ఆస్వాదిస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. మొదటి ప్రాధాన్యత ఇవ్వాలి. ఏమండి, ఏది జరిగినా సరే, ఏది సంభవించినా సరే. అందుకే దేవుడు ఏమంటున్నాడంటే మొదటిగా నన్ను ప్రేమించేవాడు నా ఆజ్ఞలను గైకొంటాడు. దేనికి స్తోత్రం, హల్లెలూయా. నన్నంటే ఎవరట? యేసేను ప్రేమించేవాడు. దేనికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని మీద మన భారం వేయాలి చూడు మొదటిగా. రెండోది చూసినట్టయితే నీ బాధలన్నిటిని కూడా, మనకున్న బాధలన్నిటి నుంచి కూడా దేవుడే విడిపించగలడు. దేనికి స్తోత్రం, హల్లెలూయా. చూడండి, కీర్తన గ్రంథం 22వ అధ్యాయం 8వ వచనం చూసినట్టయితే, 22వ కీర్తన గ్రంథం 22వ అధ్యాయం 8వ వచనం చూసినట్టయితే, యెహోవా మీద నీ భారము మోపుము,
యెహోవా మీద నీ భారం మోపుము, ఆయన వారిని విడిపించునేమో,
ఆయన వారిని విడిపించును,
వాడు ఆయనకు ఇష్టుడు కదా,
ఆయన వారికి ఇష్టడు కదా,
ఆయన వారిని తప్పించునేమో అందురు.
ఆయన వారిని తప్పించునేమో అని అందరు. దేనికి స్తోత్రం, హల్లెలూయా. చూడండి, నీ భారము దేవుని మీద మోపాలి. యెహోవా మీద నీ భారము మోపును, ఆయన వానిని విడిపించునేమో. దేనికి స్తోత్రం, హల్లెలూయా. దేవునికి ఈ లోకంలో అసాధ్యమైనది ఏది కూడా లేదు. కట్లు కానీ, బంధకాలు కానీ, తెగలు కానీ నీకు విరోధంగా ఏది లేచినా కూడా అది ఖచ్చితంగా దేవుడు నీ విరోధంగా లేసే ఏ ఆయుధం కూడా వర్ధిల్లకుండా చేస్తాడు. దేనికి స్తోత్రం, హల్లెలూయా. అందుకే ఇక్కడ అంటున్నాడు చూడండి, వాడు ఆయనకి ఇష్టడు కదా, ఆయన వానిని తప్పించునేమో అందరు. దేనికి స్తోత్రం, హల్లెలూయా. చాలాసార్లు సంభవిస్తాయి, శ్రమలు వస్తుంటాయి, కష్టాలు వస్తుంటాయి, ఇరుకులు వస్తుంటాయి. వీళ్ళు ఎలా తప్పించుకోగలుగుతారు, వీరిని ఎవరు లేవనెత్తుతారు, ఎవరు వీళ్ళని విడిపించగలరు అంటారు. కానీ వారందరికీ కూడా తెలిసింది ఏంటంటే వీరి దేవుడు గొప్పవాడు. దేనికి స్తోత్రం, హల్లెలూయా. మన దేవుడు, మనం సేవించే దేవుడు గొప్పవాడు, మనల్ని తప్పించగలడు, మనల్ని విడిపించగలడు, మనల్ని గొప్ప స్థితిలో దేవుడు నిలబెట్టగలడు. దేనికి స్తోత్రం, హల్లెలూయా. మరి మన మీద నా భారం నేనే మోస్తానని చూడండి, పరిగెత్తుకొని అప్పుల కాడికో లేదా సమస్యలు చెప్పడానికి బంధువుల కాడికో పక్క వారి దగ్గరకు ఉరుగుతే కాదు, కానీ నువ్వు మోకరించి దేవుని దగ్గర ప్రార్థన చేసినప్పుడు, ఆయనకు నీ బాధ విన్నవించుకున్నప్పుడు, ఆయన నీ బాధలన్నిటి నుంచి దేవుడు ఖచ్చితంగా తప్పిస్తాడు. దేనికి స్తోత్రం, హల్లెలూయా. చూడండి, అంతేకాకుండా నిన్ను ఆయన ఆదుకుంటాడు. ఎప్పుడట? ఎన్ని శ్రమల్లో ఉన్నా, ఎన్ని బాధల్లో ఉన్నా కూడా చూడండి, 50 కీర్తన గ్రంథం 55 అధ్యాయం 22వ వచనంలో చూసినట్టయితే దేవునికి మహిమ కలుగును గాక.
నీ భారం యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
చూడండి, నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకుంటాడు. దేనికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
యుద్ధము యెహోవాది అన్నట్టుగా ఉండాలి. మనం ఎట్లుండాలట? నేను నమ్ముతానా, విశ్వసిస్తానా, నా కుమారుని వివాహము దేవుడు ఘనంగా జరిగిస్తాడు. దేనికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ సంవత్సరం నేను విశ్వసిస్తాను, నా సంఘాన్ని దేవుడు అంచెలంచెలుగా విస్తరిస్తాడు.
ఆమేన్.
పట్టజాలనంత విస్తారమైన జనాన్ని దేవుడు నడిపిస్తాడు. దేనికి స్తోత్రం, హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
మీ సేవకుడైన నేనైనా విరామం లేని సేవలో దేవుడు బలంగా వాడుకోబోతాడు. దేనికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
మునుపటి కంటే అధికమైన సేవ దేవుడు మాకు ఇవ్వబోతాడు. దేనికి స్తోత్రం, హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
మునుపటి కంటే అధికమైన ఆశీర్వాదం, మునుపటి కంటే అధికమైన ఆత్మలు. ఎందుకంటే మా భారం ఆయన మీద వేసినాం. ప్రార్థన చేసి అడుగుతాను, దేవుణ్ణి అడుగుతాను. దేనికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
ఏ మనుషుల్ని ఆశ్రయిస్తలేను, ఏ మనుషుని దగ్గరికి పోతలేను, ఎవరి దగ్గర చేయి చాపుతలేను. యెహోవా అందుకే యిర్మీయా గ్రంథం 33 అధ్యాయం 3వ వచనంలో చూసినట్టయితే, నాకు మొర్రపెట్టు, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను, నువ్వు గ్రహింపలేని గూఢమైన సంగతులను నీకు నేను తెలియజేయదనంటాను. దేనికి స్తోత్రం, హల్లెలూయా. గొప్ప కార్యాలు, అద్భుత కార్యాలు మా కుటుంబ జీవితంలో, సంఘ జీవితంలో, మీ జీవితంలో దేవుడు జరిగించబోతున్నాడు.
హల్లెలూయా.
దేనికి స్తోత్రం, హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
నమ్మకంగా జీవించాలి. నమ్మకంగా జీవించి నమ్మకంగా ప్రార్థన చేసినట్టయితే దేవుడు మనల్ని చెయ్యి విడిచిపెట్టే దేవుడు కాదు. దేనికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
ఎందుకంటే ఎక్కడ విశ్రాంతి లేదు, ఎక్కడ నెమ్మది లేదు. అంతేకాకుండా చూడండి, మూడో చూసినట్టయితే దేవుడు నీకు విశ్రాంతినిస్తాడు. దేనికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
ఎందుకు మందిరానికి రావాలంటే ఆయన వాక్యం విన్నప్పుడు, ఆయన మాటలు విన్నప్పుడు, ఆ వాక్య ధ్యానం చేసినప్పుడు మన హృదయాల్లో నెమ్మది కలుగుతుంది. దేనికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు సూటిగా నాతోనే మాట్లాడిండు, నాకు ఆదరణ ఇచ్చిండు, నెమ్మది ఇచ్చిండు, సమాధానం ఇచ్చిండు. ఆ వాక్యం ద్వారా నా జీవితాన్ని దిద్దుకుంటాననే నెమ్మది కలుగుతుంది మనకు. దేనికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకే ఆ వాక్యము మనల్ని బ్రతికించి మన బాధల్లో మనకు నెమ్మది ఇస్తుంది. దేనికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి చూడండి, మన ప్రయాసాలన్నీ కూడా విడిచిపెట్టుకొని మన భారము ఎవరి మీద మోపాలంట? ఆయన మీద వేసినప్పుడు ఆయన ఖచ్చితంగా మనల్ని ఆదుకొని దీవిస్తాడు. మనల్ని, మన కుటుంబాన్ని, మన బిడ్డలను, నా బిడ్డ, నా భర్త, నా కుటుంబం, నా డబ్బు ఏది మనతో రాదు. కానీ చూడండి, యథార్థత నీతి కలిగిన వారమై ఆత్మలను ఎన్ని రక్షిస్తామో అది మనల్ని పరలోక రాజ్యానికి తీసుకుపోతుంది. దేనికి స్తోత్రం. మనం ఒక గురిగా పెట్టుకోవాలి, ఒక లక్ష్యంగా పెట్టుకోవాలి. నేను ఈ సంవత్సరంలో కొన్ని ఆత్మలన్నా రక్షణలోనికి తీసుకొస్తానని ప్రార్థన చేసినట్టయితే నీ ప్రయాసం వ్యర్థం కాకుండా దేవుడు నిన్ను దీవిస్తాడు. దేవుడు పరిశుద్ధ మాటలు దీవించి ఆస్వాదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
ఆమేన్.
సర్వోన్నత దేవా, నీ నామానికి మహిమ ఘనత ప్రభావాలు చెల్లించుకుంటున్నా ప్రభా. అవును రాజా, ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగజేస్తానన్న ప్రభానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాను నా తండ్రి. దేవుని మీదనే మా భారం వేసేవారిగా ఉండాలన్న తండ్రి నీ స్తోత్రాలు వందనాలు నా తండ్రి. మా బాధలన్నిటి నుంచి కూడా తప్పించే దేవుడు నీవే నా తండ్రి, నీ స్తోత్రాలు. నీవే మమ్మల్ని ఆదుకునే దేవుడు నా ప్రభ, మాకు విశ్రాంతినిచ్చే దేవుడు నువ్వు నా ప్రభా, నీ స్తోత్రాలు. అయ్యా, వినిన మాటలు మా హృదయాల్లో భద్రపరచుకొని వాక్యానుసారంగా జీవించే జీవితాలు మా అందరికీ దయచేయమని యేసునామమున తండ్రి, ఆమేన్.
ఆమేన్.